దామగుండంలో శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. దాంట్లో ఏమిచ్చారంటే టెంపుల్ చుట్టుపక్కల, టెంపుల్కి వెళ్ళే దారి, టెంపుల్ చుట్టుపక్కల చెట్లని మేము ముట్టము అని చెప్పేసి వీళ్ళే ఇదే అఫిడవిట్ పేజీలో ఇదే ఇచ్చేసారు. ఈ అఫిడవిట్ పేజీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. In reply to the para 40, 40, 40 to 46, it is submitted that medicinal properties of various trees and plants are well known. వాళ్ళకి తెలుసట, ఇంతకుముందు లేదన్నారు, తెలియదన్నారు, ఇప్పుడు తెలుసని. All trees near the Damagundam temple are being left untouched. అంటే అన్ని చెట్లు దామగుండం టెంపుల్ పరిధిలో, టెంపుల్ పరిధిలో అంటే టెంపుల్ పరిధిలో టెంపుల్ ముందో టెంపుల్ వెనుకో కదండి, టెంపుల్ పరిధిలో. అదే టెంపుల్ వెనుకో ముందో అని రాయొచ్చు, కాకపోతే టెంపుల్ పరిధిలో అంటే టెంపుల్కి వెళ్ళే దారిలో. ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా నేను దానికి ప్రూఫ్ చూపిస్తాను. ఇది యాక్చువల్గా టెంపుల్కి వచ్చే దారి, అంటే ఇక్కడ మేము నించున్న, ఇక్కడ ఈ నించున్న చోటు ఉంది కదా, నించున్న చోటు వచ్చేసి మేము నించున్న చోటు ఇక్కడ మా ఇది మైక్ కనిపిస్తుంది, అది నించున్న చోటు, అది దారి, టెంపుల్కి వెళ్ళే దారి. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకు అది కూడా చూపిస్తాను మీకు నేను. ఆ దారి నుండి చెట్లని తీసేసి, అంటే తీయడం కాదు, మొత్తం బుల్డోజర్స్తోనో దాంతో తీసేసి పక్కన తోసేస్తారు. తోసేసి దానిపైన మట్టి కప్పే ప్రయత్నం చేస్తున్నారు. So this is one thing. తల్లివేరు అది ఇంకా భూమిలోనే ఉంది. మరి తల్లి వేరే భూమిలోనే ఉంది, ఆ భూమి ఇంత పెద్ద వేరు ఇంకెక్కడండి, ఇంకెక్కడ బతుకుంటాయి చెట్లు? బతుకుండవు. తల్లివేరు కూడా ఇంకా భూమిలోనే ఉంది. దీనికి నిదర్శనం ఇదే మీకు చూపించేది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, ఇది వచ్చేసేసి టెంపుల్కి వెళ్ళే దారి. చెట్లు చూసారండి, ముట్టను అన్నారు కదా, టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్న చెట్లు ముట్టము. మరి ముట్టకుండా మరి ఎవరు వచ్చి చేసినట్టు మీరే చెప్పాలి నాకు.